చిరంజీవులు అంటే మరణం లేనివారు. వీరినే చిరజీవులు అని కూడా అంటారు. అలాంటివారు మన పురాణాల్లో ఏడుగురు ఉన్నారు. అశ్వత్థాముడు, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు, వ్యాసుడు. ఈ ఏడుగురు సప్త చిరంజీవులుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడుగురే ఎందుకు చిరంజీవులయ్యారో ఇప్పుడు తెలుసుకుందాం. అశ్వత్థామ కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఇరువైపులా ఉన్న వీరులందరూ దాదాపుగా మరణించారు. కౌరవుల పక్షాన దుర్యోధనుడొక్కడే మిగిలాడు. భీముడికి దుర్యోధనుడికి మధ్య భీకరమైన గదాయుద్ధం జరిగింది. దుర్యోధనుడి పతన వార్తను విన్న అశ్వత్థామ పరుగున యుద్ధభూమికి చేరుకున్నాడు. ఎలాగైనా ప్రభువు రుణం తీర్చుకుంటానన్న అశ్వత్థాముడు శిబిరంలో అర్ధరాత్రి ఆదమరచి నిద్రపోతున్న ఉపపాండవుల తలలు నరికి ఉత్తరీయంలో మూటగట్టుకుని వచ్చి దుర్యోధనుడి దేహం ముందు పడవేసి ప్రభు రుణం తీరిపోయినట్టుగా భావించాడు. దీనిపై ఆగ్రహించిన అర్జునుడు అశ్వత్థామను చంపేందుకు కత్తిదూయగా ద్రౌపది అడ్డుకుంటోంది. నిస్సహాయ స్థితిలో ఉన్న అతన్ని చంపితే మీకు అతనికి తేడా ఏముంది, దయచేసి వదిలేయండని అడుగుతుంది. మరి తన ప్రతిజ్ఞ సంగతేంటన్న అర్జునుడికి గుండు చేసి వదిలేయి, అది శిరచ్ఛేదంతో సమానమని చెబుతాడు. నువ్వు చేసిన పనికి ఒళ్లంతా కుళ్ళిపోయి రక్తమాంసాలతో కంపుకొడుతూ చావు కోసం ఎదురుచూస్తూ ఇలాగే జీవిస్తానని శపించాడు. అలా అశ్వత్థామ చిరంజీవి అయ్యాడు. బలిచక్రవర్తి బలిచక్రవర్తి ప్రహ్లాదుని మనవడు, దేవాంబ విరోచనుల తనయుడు. ఇతని భార్య ఆసన. రాక్షసుడైనప్పటికీ బలిచక్రవర్తిలో ఎన్నో సుగుణాలు ఉన్నాయి. స్వర్గం మీద దండెత్తి ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గాధిపత్యం సంపాదిస్తాడు. ఒకసారి విష్ణుమూర్తిని తూలనాడిన బలిచక్రవర్తిపై ఆగ్రహంతో ఆ శ్రీహరి వల్లే నీ పదవి పోతుందని శపిస్తాడు ప్రహ్లాదుడు. చివరకు బలిచక్రవర్తి మూడు లోకాలను ఆక్రమించుకున్నప్పుడు విష్ణుమూర్తి వామనుడిగా అవతారమెత్తి యజ్ఞం చేస్తున్న బలిచక్రవర్తి వద్దకు వచ్చి మూడు అడుగుల నేలను దానం కోరుతాడు. ఒక అడుగుతో నేలను, మరొక అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి మూడవ అడుగు కోసం చోటు చూపమని బలిచక్రవర్తిని కోరగా బలిచక్రవర్తి శిరస్సు చూపుతాడు. మూడవ అడుగు అక్కడ మోపి బలిచక్రవర్తిని పాతాళానికి పంపుతాడు. వ్యాస మహర్షి సప్త చిరంజీవుల్లో ఒకడైన వేదవ్యాసుడు అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. ఆయన అందించిన ఆధ్యాత్మిక వారసత్వం కారణంగానే వ్యాసుడిని ఆదిగురువుగా కొలుస్తారు. ఆయన పుట్టినరోజైన ఆషాఢ పౌర్ణమిని గురుపౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా గుర్తించి తమ తమ గురువులను పూజించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. హనుమంతుడు భక్తుడైన హనుమంతుడికి శ్రీరాముడు స్వర్గాన్ని ప్రసాదించినప్పటికీ పవనసుతుడు అందుకు అంగీకరించడు. తాను భూమిపైనే రాముడి భక్తుడిగా ఇలాగే ఉండిపోతానని అడుగుతాడు. అందుకు శ్రీరాముడు కూడా ఒప్పుకుంటాడు. ఈ కారణంగానే భూమిపై రాముడిని ఇప్పటికీ భజనలు, కీర్తనలతో కొలుస్తున్నారు.
చిరంజీవిగా గుర్తింపు తెచ్చుకున్న హనుమంతుడు ఇప్పటికీ ఎక్కడో భూమిపైనే ప్రాణాలతో ఉన్నాడని కొంతమంది చూశారని చెబుతుంటారు. మహాభారత యుద్ధంలో అర్జునుని ధ్వజముపై వెలసి పాండవుల విజయంలో భాగం పంచుకున్నాడు. విభీషణుడు రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణాసురుడు తర్వాత అంతే స్థాయిలో చెప్పుకోదగ్గవాడు విభీషణుడు. రాక్షస వంశంలో పుట్టినా ధర్మజ్ఞుడన్న శాశ్వత కీర్తి పొందాడు విభీషణుడు. ఆయన సర్వజ్ఞుడు. విశ్రావసుడు కైకశీలకు జన్మించిన విభీషణుడు గొప్ప జ్ఞాని. రావణునికి తమ్మునిగానే కాక సలహాదారునిగానూ తన తెలివితేటలు ప్రదర్శించాడు. రాముని అనుగ్రహం వల్ల విభీషణుడు చిరంజీవి అయ్యాడు. కృపాచార్యుడు సప్త చిరంజీవులలో ఆరవవాడు. కృపుడు శరద్వంతుని కుమారుడు. శరద్వంతుడు ధనుర్వేదమును పొంది తపస్సు చేసుకునేవాడు. ఇంద్రుడు ఇతని తపస్సును భగ్నము చేయుటకై ఒక అప్సరసను పంపాడు. శరద్వంతుడు అప్సరసకు జన్మించిన కుమారుడే కృపుడు. కృపుడు శరద్వంత దగ్గర ధనుర్వేదమును నేర్చుకున్నాడు. భీష్ముని కోరిక మన్నించి ధనుర్విద్యను నేర్పాడు. మహాభారత యుద్ధంలో దుర్యోధని పక్షమున నిలిచి యుద్ధం చేశాడు. యుద్ధం అనంతరం జీవించిన వీరులలో కృపుడు ఒకడు. పరశురాముడు రేణుకా జమదగ్నుల కుమారుడు పరశురాముడు. జమదగ్నికి తాత భృగుమహర్షి ఉపదేశంతో హిమాలయాలకు వెళ్లి శివుని గూర్చి తపస్సు చేశాడు. ఈశ్వరుడు బోయవాని వేషమున వచ్చి పరశురాముణ్ణి పరీక్షించాడు. శివుని ఆజ్ఞతో తీర్థయాత్రలు చేసిన పరశురాముడు శివానుగ్రహంతో భార్గావస్త్రము పొందాడు. విష్ణుమూర్తి దశావతారములలో ఒకటైన ఈ అవతారాన్ని ఆవేశావతారం అంటారు. ఈ ఏడుగురితో పాటు శివానుగ్రహంతో కల్పంజయుడైన మార్కండేయుడిని నిత్యం స్మరించుకుంటే సర్వవ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారని శాస్త్రవచనం.